నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఒక యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీని చూపించబోతున్నాను. మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు హ్యూజ్ క్వాంటిటీలో చికెన్ చేస్తాం కదా, సాయంత్రం తినమంటే అబ్బా మళ్ళీ అదే చికెనా అంటారు. ఆ చికెన్తో ఇంట్రెస్టింగ్గా సింపుల్గా క్విక్గా అయిపోయే చికెన్ బిర్యానీ చేశారనుకోండి, అందరూ లొట్టలు వేసుకుంటూ ఒక్క మెతుకు కూడా వదలకుండా మొత్తం ఫినిష్ చేసి మిమ్మల్ని ఎంతో పొగిడేస్తారు. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 4 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకొని 4 గ్లాసుల బాస్మతి రైస్కి 8 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ సరిపోయినంత, ఒక గ్రీన్ చిల్లీస్ 5 నుంచి 6 వరకు వేసుకున్నాను, మజ్జిగ అలా చీల్చేసి. బిర్యానీ ఆకు 3 వరకు వేసేయండి. ఇక్కడ నేను హోల్ గరం మసాలా స్పైసెస్ని తీసుకున్నాను. లొంగ, చెక్క, ఇలాచీ, స్టార్ ఫ్లవర్, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేయచ్చు. షాజీరా మాత్రం తప్పనిసరి వేయండి. ఇక్కడ coriander powder half table spoon వరకు తీసుకున్నాను. జీరా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ఇక్కడ నేను ginger garlic paste half table spoon తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత నెయ్యిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక హాఫ్ స్లైస్ నిమ్మరసాన్ని పిండేసుకోండి. ఏం లేదండి, మన రైస్కి ఎంతో ఫ్లేవర్ఫుల్గా చేయాలి అంటే ఈ వీటన్నిటిని వేసి లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా కలుపుతూ బాయిల్ చేయాలన్నమాట. ఒక 3 నుంచి 4 నిమిషాలు బాయిల్ చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపితే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోతుంది. ఈ పొజిషన్లో మీరు సాల్ట్ చెక్ చేసుకుంటే మనం సూప్ తాగినంత ఉప్పగా ఉండాలన్నమాట. సో బాస్మతి రైస్లో నీళ్లు మొత్తం ఎగిరిపోయిన తర్వాత చూసారా, మనం 90 to 95% cook చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఉదయం వండిన చికెన్ ఫ్రై కానీ చికెన్ కర్రీ కానీ ఏది ఉన్నా ఎంత ఉన్నా పర్లేదండి, క్వాంటిటీ కొంచెం అయితే రైస్ క్వాంటిటీ తగ్గించుకోండి. ఒక అడుగు మందంగా ఉన్న ఒక దేక్షాన్ని తీసుకోండి. ఆ మిగిలిపోయిన చికెన్ మొత్తాన్ని ఇలా సర్దుకోవాలన్నమాట. కింద మొత్తం వచ్చే విధంగా ఇలా పల్చగా వేసుకొని సెట్ చేసుకోండి. ఆ తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీర ఆకులు, కొంచెం పుదీనా ఆకులు వేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టండి. ఘీని 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేయండి. ఆ తర్వాత మనం బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ని వేయండి. ఆ వాటర్ని పారపోయొద్దండి. ఆ బాయిల్ చేసుకున్న వాటర్ తీసి పక్కన పెట్టుకోండి. మొత్తం రైస్ మొత్తం వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర ఆకులు, కొంచెం పుదీనా ఆకుల్ని వేసేయండి. ఆ తర్వాత ఫుడ్ కలర్ మీకు కంప్లీట్గా ఆప్షనల్ అండి. అదే నేను లెఫ్ట్ ఓవర్ చికెన్తో చేస్తున్నాను కాబట్టి అలా కనిపించకుండా ఉండటం కోసం వేసాను అనమాట ఫుడ్ కలర్. మీకు నచ్చకపోతే వదిలేయచ్చు. ఘీ 2 పెద్ద టేబుల్ స్పూన్ల వరకు వేయండి.
ఆ తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్లోంచి ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని టీ గ్లాస్ వీటిలో వేసేసి లో ఫ్లేమ్లో 15 నిమిషాలు దమ్ పెడితే సరిపోతుందండి. చూసారు కదా, అబ్బా స్క్రీన్లో చూస్తుంటేనే తినాలి తినాలి అనిపిస్తుంది. సూపర్గా ఉంది. అసలు ఇది ఉదయం మిగిలిపోయిన చికెన్తో చేశారు అంటే ఎవ్వరూ నమ్మరండి. వేడి వేడిగా తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీ అందరికీ నచ్చుతుంది. అందరూ మిమ్మల్ని బాగా పొగిడి బాగా ప్రైస్ చేస్తారండి. ఈ రెసిపీని మీరైతే తప్పకుండా చేయండి. స్క్రీన్లో నుంచి చూసి తినాలని అనేంత టేస్టీగా ఉంటుంది అది. లెఫ్ట్ ఓవర్ చికెన్ ఫ్రైతో మనం బిర్యానీ చేసింది ఉంది, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. కింద నుంచి కలుపుతూ సర్వ్ చేస్తే వేడి వేడిగా సూపర్ ఉంటుంది. అడుగు కూడా అంటదనమాట, అంత బాగుంటుంది. మెతుకు మెతుకుకి మిమ్మల్ని మెచ్చుకుంటూ తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరింది.